ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా మా గౌరవ ఎంపీపీ, మార్కెట్ యార్డ్ చైర్మన్, మా సర్పంచ్లు, మా డైరెక్టర్సు, మా ఎంపీటీసీలు, మా నాయకులు అందరూ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులతో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్న సమస్యల్ని ఇప్పటికెప్పుడు ఎట్లా తొలగించటం, ఎంతవరకు ఆ సమస్యలను పరిష్కారం చేయటం ఒకటి. అదేవిధంగా ఇప్పుడు పద్దెనిమిది గ్రామాలని ఎంత త్వరగా ప్రతి గ్రామాన్ని ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ప్రతి గ్రామాన్ని ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని చాలా అత్యవసరంగా షెడ్యూల్ని ఒకటి సెట్ చేసుకోవటం, దానితో పాటుగా ఉన్న సమస్యలు, అదేవిధంగా ఈ గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు కూడా పై స్థాయి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాలు చేయటం, ప్రత్యేకంగా నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారిని వేయటం, మరి వారు కూడా త్వరితగతిన స్పందిస్తూ ఎప్పటికప్పుడు ఈ నియోజకవర్గంలో కావాల్సిన పనుల విషయంలో కూడా కార్యకర్తలకు ఉన్న అనేక చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం చేస్తూ ముందుకెళ్తున్నారు. అందరినీ చైతన్యం పరుస్తూ ఒకవై ఒకవైపు పంతొమ్మిదో తారీఖున దేశంలోని అత్యున్నతమైన వ్యక్తి, ప్రపంచ మేధావి, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో స్వతంత్రం వచ్చాక ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకొని సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకొని నిర్మించి స్వహస్తాలతో రేపు పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం నాలుగు గంటలకి ప్రారంభించుకోబోతున్న శుభ సందర్భంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, సానుభూతి పరులు అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయటానికి ఈరోజు అందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఒక మంచి అభిప్రాయానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చాం. ఇక రానున్న సంగ్రామంలో ఈ mangalagiri నియోజకవర్గం అంటే పెత్తందారులకి, పేదవాళ్ళకి జరిగే దాంట్లో మొట్టమొదటి నియోజకవర్గం. ఎందుకంటే ఒక బీసీ అభ్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నుంచో పెడితే బీసీల పార్టీలోనే చెప్పుకునే తెలుగుదేశం పార్టీ తన కుమారుణ్ణి కాబోయే ముఖ్యమంత్రిని గర్వంగా చెప్పుకునే తెలుగుదేశం పార్టీ ఆయన్ని ఏ విధంగా ఇక్కడ అభ్యర్థిగా ప్రకటిస్తుందో, ప్రకటించడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఏమి సమాధానం చెబుతారో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆ పార్టీలో ఉన్న నాయ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా చెప్పవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా అందరూ ఇక్కడ ఆలోచించడం జరిగింది. సముచితమైన న్యాయం చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నియోజకవర్గ వర్గంలో ఉన్న పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి కానీ ఎటువంటి న్యాయం చేయకుండా ఆ వర్గాలను అనగదొక్కి పెత్తందారుల యొక్క పరిపాలన తీసుకురావాలి ఈ నియోజకవర్గంలోని పగటి కలగంటున్న తెలుగుదేశం పార్టీలకి చెంపపెట్టుగా దుగ్గిరాల మండలంలో నుంచే ఈ విజయ భేరిని మోగించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్నాం. చాలా సంతోషం. ప్రజలందరూ చాలా స్పష్టంగా ఉన్నారు. ప్రతి పేదవాడి ఇంటికి సంక్షేమ పథకాలు అమలు చేసిన బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే నా వలన మీకు లాభం ఉంటేనే నాకు ఓటేయండి అనే దమ్మున్న ముఖ్యమంత్రి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి దమ్ము తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ గారికి కానీ ఉంటే ప్రజల ముందుకు వెళ్ళమనండి. అక్కడే ఆ రణరంగంలో, ఆ ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికి ఈ రోజు mangalagiri నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సంసిద్ధమైందని తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
జై జగన్.